పశ్చిమ గోదావరి జిల్లా గంజాయి తరలిస్తున్న ఐదుగురు వ్యక్తులను తాడేపల్లిగూడెం పట్టణ పోలీసులు అదుపులోకి తీసుకున్నట్టు తాడేపల్లిగూడెం డీఎస్పీ విశ్వనాథ్ తెలిపారు. ఆయన పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం పట్టణ పోలీస్ స్టేషన్లో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా డీఎస్పీ విశ్వనాథ్ మాట్లాడుతూ Tadepalligudem railway station goods shed వద్ద అక్రమంగా గంజాయి అమ్ముతున్నారన్న పక్కా సమాచారం మేరకు తాడేపల్లిగూడెం పట్టణ సీఐ సుబ్రహ్మణ్యం ఆధ్వర్యంలో దాడులు చేసినట్లు తెలిపారు. గంజాయి అమ్ముతున్న ఒక వ్యక్తి పరారీ కాగా తాడేపల్లిగూడెంకు చెందిన ఒకరు, తెలికిచర్లకు చెందిన ఇద్దరు, పెరవలికి చెందిన ఇద్దరిని అదుపులోకి తీసుకుని వారి వద్ద నుంచి 1,30,000 రూపాయలు విలువైన 13.288 కేజీల గంజాయిని స్వాధీనం చేస్తున్నట్టుగా తెలిపారు.
ముఖ్యంగా ఇటీవల కాలంలో తాడేపల్లిగూడెం పట్టణము బాగా అభివృద్ధి చెందడంతో రకరకాల ప్రాంతాల నుంచి, అలాగే ఇతర జిల్లాల నుంచి, ఇతర రాష్ట్రాల నుంచి కూడా అందరూ వ్యక్తులు వచ్చి ఇక్కడ నివాసం అనేది ఉండడం జరుగుతుంది. దీనివల్ల పాపులేషన్ కూడా దాదాపు 1,20,000 దాకా పెరగడం జరిగింది. అలాగే అక్కడక్కడ కొన్ని కాలనీల్లో కొంచెం ఎవరైతే ఈ చెడుదారిని పట్టిన యువత ఈ గంజాయి అక్కడక్కడ వాడడం అనేది మొదలైంది. దీనికి సంబంధించి గతంలో కూడా తాడేపల్లిగూడెం పట్టణంలో 4 నుంచి 5 కేసులు నమోదు చేయడం జరిగింది. దాని మీద కూడా కఠిన చర్యలు తీసుకోవడం జరిగింది. మళ్ళీ ఇటీవల కాలంలో ఒక వారం నుంచి ఒక ఖచ్చితమైన ఇన్ఫర్మేషన్ అనేది పెట్టడం జరిగింది. ఆ ఇటీవల కాలంలో ప్రభుత్వం కూడా ఈ గంజాయి వాడకాన్ని చాలా సీరియస్గా తీసుకొని ఇది సమాజానికి మంచిది కాదు, ఖచ్చితంగా ఈ గంజాయిని ఎటు తిరిగి అరికట్టాలనే లక్ష్యంతో ఈగల్ అనే ఒక సంస్థని, కేంద్రీకృత సంస్థని ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి సంబంధించి నిరంతరము నిఘా పెట్టడము, ఇతర జిల్లాల నుంచి సమాచారం తీసుకోవడము, గతంలో గంజాయి అమ్మిన వారు కానీ ట్రాన్స్పోర్ట్ చేసేవారు కానీ వాడకందారుల మీద నిఘా పెట్టి ఖచ్చితమైన సమాచారం అనేది అన్ని జిల్లాలకి, అన్ని పోలీస్ స్టేషన్లకు కూడా నిరంతరం ఒక హెల్ప్ లైన్ ద్వారా అలాగే ఒక కమ్యూనికేషన్ ద్వారా చేర్చడం జరిగింది. అలాగే దీని ఆధారంగానే అలాగే మీడియా వాళ్ళు ఇచ్చిన సమాచారము, అలాగే ప్రజలతో దాదాపు ఈ రకరకాల సచివాలయాలు, సెక్రటరీ, గ్రామ సంస్థలు, ఇలాగే వివిధ వ్యక్తులు, రిటైర్ అయిన పోలీస్ అధికారులు వీళ్ళందరి నుంచి కూడా సమాచారాన్ని సేకరించి ఈ తాడేపల్లిగూడెం పట్టణంలో 9వ తారీఖు మధ్యాహ్నము రైల్వే స్టేషన్ సమీపంలో 13.288 కేజీల ఈ గంజాయి అనేది సీజ్ చేయడం జరిగింది. అలాగే దీనికి సంబంధించి సుమారు 6 మంది పాత్ర ఉన్నట్లు మేము ప్రాథమిక విచారణలో తేలింది. దీనికి సంబంధించి 5 మందిని అరెస్ట్ చేయడం జరిగింది. ఇంకొకరు వచ్చేసేసి అరెస్ట్ అతను వెతుకుతున్నాము, అతన్ని కూడా తొందరలోనే అరెస్ట్ చేస్తాం. సమాచారము అందిన వెంటనే వీళ్ళందరినీ కూడా వీళ్ళ దగ్గర ప్రైమరీ ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేసి వీళ్ళందరినీ ముద్దాయిలుగా భావించి ఆ కేసు నమోదు చేసి దానికి సంబంధించి తదుపరి విచారణ నిమిత్తం తాడేపల్లిగూడెం పట్టణం సిఐ సుబ్రహ్మణ్యం గారు దీన్ని పరిశీలిస్తున్నారు. అలాగే దీన్ని అలాగే గంజాయికి సంబంధించి పశ్చిమ గోదావరి జిల్లా ఎస్పీ గారు ఇచ్చిన ఆదేశాల మేరకు ప్రత్యేక టీంలు ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే నిరంతరము ఈ మహిళలు అలాగే పిల్లలకు సంబంధించి కూడా సపరేట్ టీమ్స్ ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి సంబంధించి సపరేట్ గంజాయి బీట్ అనేది రాత్రి సమయంలో వీళ్ళు కూడా తిరుగుతూ అక్కడి నుంచి ప్రజల దగ్గర నుంచి లేదా అనుమానాస్పదంగా ఎవరైనా వ్యక్తులు తిరుగుతున్నట్లయితే వాళ్ళని స్టేషన్ తెచ్చి కూడా విచారించడం జరిగింది. సుమారు ఈ నెలలో అయితే జనవరి నెలలో అయితే 400 వ్యక్తుల దాకా ఈ రాత్రిపూట తిరిగే వ్యక్తుల్ని వాళ్ళ బైక్స్తో పాటు తెచ్చి తర్వాత రికార్డులు పరిశీలించి వారిని ఎవరైతే అనుమానం ఉన్నారో వాళ్ళని ప్రశ్నించడము, అలాగే ఏమైనా నేరాల్లో వాళ్ళ పాత్ర ఉన్నట్లయితే వాళ్ళని కూడా విచారించడం జరిగింది. కాబట్టి ఎవరు కూడా రాత్రిపూట అనవసరంగా తిరగొద్దండి. ఖచ్చితమైన పని లేదా దానికి సంబంధించిన ఆధారాలతో మాత్రమే మీరు ఈ గూడెం పట్టణ ప్రాంతాల్లో తిరగండి. అలాగే ఏదైనా మీ దృష్టికి ఎవరైనా చెడు దారి పట్టిన యువత కానీ లేదా గంజాయి వాడే వాళ్ళు కానీ ఎవరైనా మీ దృష్టికి వచ్చినట్లయితే మాకు ఖచ్చితంగా.